మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకొని వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. ఒకసారి మనం ధ్యానం చేసుకుంటే దేవుని పిల్ల, లూకా సువార్త రెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక అని రాయబడింది దేవుని పిల్ల. అంటే పరలోకమందున్న దేవునికి ఎందుకు మహిమ వచ్చిద్ది, భూమి మీద ఆయనకి ఇష్టులైన వారికి ఎందుకు సంతోషం కలిగిద్దని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, పరలోకమందున్న దేవుడు లోకరక్షకుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించారు. ఎంతమంది అయితే యేసుక్రీస్తు వారిని అంగీకరించారో వాళ్ళని బట్టంట పరలోకమందున్న దేవునికి సంతోషం అంట. ఆ క్రీస్తుని అంగీకరించిన వారందరికి కూడా ఏమైద్దంట, భూమి మీద సమాధానము కలిగిద్దని చెప్తున్నాడు దేవుని పిల్లారా. సమాధానమే లేకుండా జీవిస్తున్న మనకి మహానుభావుని యేసుక్రీస్తు అనే మహానుభావుడు మన హృదయంలోకి లేదా మన దగ్గరగానొస్తే భూమి మీద ఉన్న మనందరికంతా సమాధానం వస్తుందంట దేవుని పిల్లారా. అలాంటి సమాధానం స్థితి భూమి మీద మనందరం కలిగి ఉన్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, ఎన్నో కుటుంబాలు సమాధానం అనేది లేక వేదనలోను రోదనలోను కష్టాలతో ఉండగా ఆ బిడ్డలు మీరు దర్శించి వారి కుటుంబాల సమాధానం దయచేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.